పులిని భయపెట్టిన జింక. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో జింక ఒకటి ఉన్నది.
అది ఓ రోజు గడ్డి మేస్తూ మేస్తూ చాలా దూరం వెళ్ళింది.
ఇంతలో వాన మొదలైంది. వెంటనే జింక పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళి తలదాచుకుంది. కాసేపటికి వాన తగ్గింది. ఇంకా బయటకు వద్దాం అనుకునేంతలో గుహ వైపు వస్తున్న పెద్ద పులి కనపడింది. ఒక్కసారిగా జింక గుండె ఆగినంత పనైంది. అమ్మో, ఆ పెద్ద పులి కంటపడ్డానో ప్రాణాలు పోయినట్టే, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచనలో పడింది. గుహ చీకటిగా ఉండటం వల్ల తాను పెద్ద పులికి కనబడే అవకాశమే లేదని ఆలోచనలో రాగానే కాస్త స్థిమితపడింది. కానీ ప్రమాదం మాత్రం పూర్తిగా తొలగిపోలేదు. పెద్ద పులి ఏ క్షణంలో అయినా గుహలోపలికి వచ్చేయొచ్చు. తానేమో బయటకు పరిగెత్తుకెళ్లి పారిపోయే అవకాశం లేదు. వెంటనే జింకకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అది గంభీరంగా గొంతు మార్చి, ఆ పెద్ద పులి వచ్చే సమయం అయ్యింది, నిశ్శబ్దంగా ఉండు. అది రాగానే మనం ముగ్గురం ఒకేసారి దాడి చేద్దాం. ముందే చెప్తున్నా, దాని గుండెకాయ మాత్రం నాకే. ఇప్పటికీ 99 పులుల గుండెలు తిన్నా, ఇదొక్కటి తింటే 100 అవుతాయి అన్నది. ఆ మాటలు విన్న పెద్ద పులికి ఏమీ అర్థం కాలేదు. తనకన్నా ఏవో పెద్ద జంతువులు గుహలోకి దూరి ఉంటాయనుకుని భయపడింది. ఇక ఇక్కడ ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదని పరిగెత్తింది. దానికి కాస్త దూరంలో తోడేలు కనిపించింది. ఎందుకు పరిగెడుతున్నావు అని పులిని అడిగింది. అది విన్న మాటలు విషయం చెప్పింది. పద వెళ్ళి చూద్దాం అని అంది తోడేలు. పులి భయం భయంగానే ఒప్పుకుంది. జింక గుహలో నుంచి బయటకు వద్దాం అనుకునేంతలో దానికి ఓసారి తోడేలు పెద్ద పులి కనిపించాయి. మరోసారి గొంతు మార్చి, పెద్ద పులి వచ్చేలా లేదు, కానీ ఈలోపు ఏదైనా తోడేలు దొరుకుతుందేమో వెళ్ళి చూసొస్తా. మీ ఇద్దరు మాత్రం ఇక్కడే ఉండండి. ఈరోజు మనం పులి తోడేలు మాంసాలతో విందు భోజనం చేసుకోవాల్సిందే అని గంభీరంగా అంది జింక. తోడేలు ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తబోయింది. ఈ కంగారులో అది పెద్ద పులిని ఢీకొట్టింది. ఒక్కసారిగా పులి కూడా ఉలిక్కిపడి కింద పడింది. వెంటనే పైకి లేచి ఈసారి మరింత వేగంగా పరుగుపెట్టి పారిపోయింది. తోడేలు దాన్ని అనుసరించింది. బతుకు జీవుడా అనుకుంటూ జింక గుహ నుంచి బయటకు వచ్చి మరో దిక్కుకు వేగంగా పరిగెత్తి తన ప్రాణాలు దక్కించుకుంది. ఇంకెప్పుడు ఆ గుహ వైపు వెళ్లే సాహసం చెయ్యలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి ఆపద నుండైనా గట్టెక్కవచ్చు.
కాకిలెక్కలు నీతికథ. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి చిరుత రాజుగా ఉండేది. చిరుత దగ్గర నక్క మంత్రిగా నిధులు నిర్వర్తిస్తుండేది. నక్క చాలా చమత్కరి మరియు తెలివిగలది. ఏ సమస్య అయినా ఇట్టే పరిష్కరించగలిగే నేర్పరితనం కలిగినది. ఒక్క మాటల్లో చెప్పాలంటే అక్బర్ దగ్గర బీర్బల్ లాగా అన్నమాట. నక్క దగ్గర జవాబులేని ప్రశ్నలు అంటూ లేవు.
పరిష్కరించలేని సమస్యలు లేవు. నక్కతో పాటు రాజ్యంలో ఇంకా కొందరు మంత్రులు ఉండేవారు. వారికి నక్కకున్నంత నేర్పరితనం కానీ ఆలోచన లేకుండా పోయింది. నక్క చిరుతకు నమ్మిన బంటు. రాజు ఏ పనినైనా నక్క ఇట్టే అప్పజెప్పేది. ఒకరోజు నక్క తన పనిని ముగించుకొని, రాజా నేను బయలుదేరుతున్నాను అంటూ వెళ్ళిపోయింది. చిరుతకు అక్కడ పక్కనే చెట్టు పైన రెండు కాకులు మాట్లాడుకోవడం పైన దృష్టి పడింది. అది చూసిన చిరుతకి వెంటనే ఒక ఆలోచన తడుతుంది. నా అడవిలో కాకులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటుంది. అక్కడే ఉన్న మంత్రులను పిలిచి, మంత్రులారా, మన అడవిలో కాకుల సంఖ్య ఎంతో ఉందో తెలుసా మీకు అని అడుగుతుంది. రాజు ప్రశ్నకు తమకు తెలియదంటూ సమాధానమిస్తారు మంత్రులు. మరుసటి రోజు ఉదయం నక్క రాజు దగ్గరకు వెళ్ళేసరికి అందరూ ముఖాలు దిగులుగా కనిపించాయి. రాజు వాళ్ళని ఏదో ప్రశ్న అడిగి ఉంటాడని, వాళ్ళ సమాధానం చెప్పలేకపోయి ఉంటారని అర్థమైంది నక్కకి. నక్క నెమ్మదిగా రాజు దగ్గరకు వెళ్ళి, విషయమేంటి రాజాగారు అని అడిగింది. మన రాజ్యంలో విషయాలేవి మన మంత్రులకి పట్టడం లేదు. ఇలా అయితే మన రాజ్యం నడపలేం అంటాడు కోపంగా. అసలు సంగతేంటి రాజుగారు అని అడిగింది నక్క. మన రాజ్యంలో మొత్తం కాకులు ఎన్ని ఉన్నాయి అని వాళ్ళని అడిగితే ముఖాలు వెల్లడేసుకొని తెలియదు అంటున్నారు అంటుంది చిరుత. ఓస్ అంతేనా అన్నది నక్క. మీకు తెలుసా అడిగింది చిరుత. మన రాజ్యంలో మొత్తం 4,82,046 కాకులున్నాయి. కావాలంటే లెక్క పెట్టించండి అని అంటుంది నక్క. అలాగా, మరి తక్కువే ఉంటే? ఉండొచ్చు ప్రభు, మన కాకులు వాళ్ళ చుట్టాలను చూడడానికి పక్క రాజ్యాలకు వెళ్ళి ఉండొచ్చు కదా అన్నది నక్క. ఈ కాకి లెక్కలకు చిరుత హాయిగా నవ్వుకున్నది.
మంచి స్నేహం నీతి కథ. ఒకప్పుడు ఒక చెట్టు మీద ఒక పావురం ఉండేది. దానికి ఒక కోడి పుంజుకు మంచి స్నేహం. ఆ పుంజు దగ్గరలోనున్న పూల తోటలో ఉండేది. అవి ప్రతి సాయంత్రం కలుసుకుని సరదాగా కబుర్లు చెప్పుకునేవి. ఒక రోజున చాలా ఆకలితోనున్న తోడేలు ఒకటి ఆ పూల తోటలోకి వచ్చింది. తినడానికి అక్కడ ఏమైనా దొరుకుతుందేమోనని వెతకసాగింది. ఇంతలో దానికి కోడి పుంజు కనిపించింది. ఈ కోడి చక్కగా బలిసి ఉంది, దీన్ని ఎట్లయినా చంపి తినాలి అనుకుంది. మెల్లగా వెళ్ళి అమాంతం కోడి పుంజును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది. కోడి భయంతో సంచిలో నుంచి అరుస్తుంది. చెట్టుపై కూర్చున్న పావురం జరిగిందంతా చూస్తుంది. ఎలాగైనా తన మిత్రుడిని కాపాడాలనుకుంది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. తోడేలు కంటే ముందుగా ఎగిరి వెళ్ళి అది పోయే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది.
దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని తోడేలు చూసింది. ఆహా, ఏమి అదృష్టం నాది! ఒక కోడి ఒక పావురం నాకు దొరికాయి. ఇవాళ మంచి విందు భోజనం చేస్తాను అనుకుంది. చేతిలోనున్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరకు వెళ్ళింది. ఇదే సరైన సమయం అనుకుని కోడి వెంటనే సంచిలో నుంచి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి తాను వెళ్ళి పక్కనే ఉన్న పొదలో దాక్కుంది. తోడేలు పావురాన్ని పైకి తీద్దామని వంగింది. ఈలోగా పావురం తుర్రుమని ఎగిరిపోయింది. ఓసి దొంగ పావురమా, ఎంత మోసం చేశావే అనుకుంటూ సంచిని భుజాన వేసుకుని ఇంటికి చేరింది. ఆ రోజుకు ఆ కోడితోనే సరిపెట్టుకుందామని సంచి తెరిచింది. అంతే, గుండె గుబేలమంది. కోడి లేదు గాని ఒక రాయి ఉంది. కోడి రాయిగా ఎట్లా మారిందబ్బా, ఇప్పుడు నేనేం తినాలి అనుకుంటూ ఏడుస్తూ కూర్చుంది. కోడి పావురము ఒక్కచోట చేరి తోడేలు తెలివి తక్కువ దానిని నవ్వుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే అత్యాశ అవమానాల పాలు చేస్తుంది.
కోడిపుంజు సమయస్ఫూర్తి నీతి కథ. అడవికి ఆనుకొని ఉన్న సీతాపురం అనే గ్రామంలో రామయ్య అనే రైతు దగ్గర ఒక కోడిపుంజు ఉండేది. ఒకరోజు కోడిపుంజు రామయ్య ఇంటి వెనుక ఉన్న పెరటిలో ధాన్యపు గింజలు తింటూ ఉండగా అటుగా వెళ్తున్న నక్కకు కోడిపుంజు కనబడుతుంది. నక్కకు కోడిపుంజును చూడగానే నోరూరుతుంది. ఎలాగైనా బలిష్టంగా ఉన్న ఈ కోడిపుంజును తినాలి అనుకుంది నక్క. వెంటనే ఒక ఉపాయం ఆలోచించి, కోడిమిత్రమా, నీవు చాలా అందంగా ఉన్నావు. నీ కూత కూడా చాలా మధురంగా ఉంటుంది. ఒకే ఒక్కసారి నా కోసం కూత పెట్టవా అని ఆ జిత్తుల మారి నక్క కోడిపుంజును అడిగింది. నక్క పొగడ్తలకు కోడిపుంజు పొంగిపోయింది. వెంటనే కోడిపుంజు గొంతును సవరించుకొని కళ్ళు మూసుకొని గట్టిగా కూతబెట్టింది. అదే అదునుగా అనుకున్న నక్క కోడిపుంజుపై ఒక్కసారిగా దూకి దానిని నోటితో కరుచుకొని అడవిలోకి పరుగులు తీసింది. అయ్యో, ఈ జిత్తుల మారి నక్క కపట బుద్ధి ఎరుగక నక్క మాటలు నమ్మి ప్రాణం మీదకు తెచ్చుకున్నానే అని కోడిపుంజు బాధపడింది. నక్క పరుగెడుతుండగా సమయంలో అటుగా వెళ్తున్న వేట కుక్కల గుంపు నక్కను చూసి వెంబడించడం మొదలుపెట్టాయి. వేట కుక్కల గుంపును చూసిన నక్క భయంతో ఇంకా వేగంగా పరుగులు తీసింది. ఇదంతా చూస్తున్న కోడిపుంజుకు వెంటనే ఒక ఉపాయం తట్టింది. కోడిపుంజు నక్కతో ఇలా అంటుంది, మిత్రమా, వేట కుక్కలు వెంబడిస్తుంది నీకోసం కాదు, నా కోసం. కావున నీవు ఒక్క క్షణం ఆగి నన్ను నీవు ముందు పట్టుకున్నావని కాబట్టి నేను నీకే చెందుతాను. నీవు వాటితో చెప్పు, అప్పుడు అవి వాటి దారిన అవే వెళ్ళిపోతాయి అని నక్కతో అంది కోడిపుంజు. కోడిపుంజు మాటలు విన్న నక్క కోడిపుంజు సలహా బాగుందని ఒక చెట్టు పక్కన ఆగి వెనక్కి తిరిగి కోడిపుంజు చెప్పినట్టుగా చెప్పుదామనుకొని నోరు తెరిచింది. అంతే, అదే అదునుగా అనుకున్న కోడిపుంజు తప్పించుకొని చెట్టు కొమ్మపై కూర్చుంది. నక్కని చూసిన వేట కుక్కలు నక్కపై ముక్కుమ్మడిగా దాడి చేశాయి. నక్క ఎలాగోలా వాటి బారి నుంచి ప్రాణాలతో బయటపడి బతుకు జీవుడా అనుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చెట్టు కొమ్మలపై ఉండి గమనిస్తున్న కోడిపుంజు నక్క వేట కుక్కలు వెళ్ళిపోయాక మెల్లగా చెట్టు కొమ్మలపై నుంచి దిగి ఇంటికి వెళ్ళింది. ఇంకెప్పుడు ఎవరి పొగడ్తలకు పొంగిపోవద్దని బుద్ధి తెచ్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎంత పెద్ద ఆపద నుంచి అయినా ఇట్టే బయటపడవచ్చు.